ఈరోజు దేవుని మాట మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనము. ఆ సమయమున పేతురు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నా సహోదరుడు నా ఎడల తప్పిదము చేసిన ఎడల నేను ఎన్ని మార్లు అతని క్షమింపవలెను? ఏడు మార్ల మట్టుకా అని అడిగాను. అందుకు యేసు అతనితో ఇట్లనెను, ఏడు మార్లు మట్టుకే కాదు, డెబ్బది ఏళ్ళ మార్ల మట్టుకని నీతో చెప్పుచున్నాను. ఇక్కడ ఈ మనము ఈ యొక్క అక్టోబర్ చివరి రోజులు క్రిస్మస్కి దగ్గరలో ఉన్నాము. ఇంక మధ్యలో ఒక నెల ఉంది, నవంబర్. అక్టోబర్ అయిపోతే అక్టోబర్లో కొద్ది రోజులు ఉన్నాయి. నవంబర్ తర్వాత దేవుడు మన కొరకు ఏ రీతిగా వచ్చాడు, ఎలా వచ్చాడు మనకు అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇక్కడ పేతురు అడుగుతున్నాడు ఏడు మార్లు మట్టుకా అని. దేవుడు ఏమంటున్నాడు? డెబ్బై ఏళ్ళ మట్టుకు అంట. డెబ్బది ఏళ్ళ మట్టుకు, డెబ్బై ఏళ్ళ మార్ల మట్టుకని నీతో చెప్తున్నాను. డెబ్బది ఏళ్ళు అంటే ఏంటి? డెబ్బై సంవత్సరాలు క్షమించాలంట. మరి మన దేవుడు ఎన్నిసార్లు క్షమించాడు మనల్ని? మన చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్నిసార్లు క్షమిస్తూ వస్తున్నాడు? ఆయన క్షమించకపోతే మనం ఈ రీతిగా ఉంటామా? ఆయన క్షమించే దేవుడు, ప్రతి మనిషిని బాగు చేసే దేవుడు, ప్రతి మని మనిషి యొక్క ప్రతి మనిషిని సమాధానంతో ఉంచేవాడు, సంతోషంగా ఉంచే దేవుడు ఆయన. ఆయనకు ఎటువంటి భేదము లేదు. అయితే మన యొక్క పాపంలో భేదముందా? ఏ భేదము లేదు, ఏ భేదము లేదు. దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. మనం కూడా ఏ భేదం లేదు. దేవుని యొక్క కృప ఎరగని వారు, ఎరిగిన వారు కూడా ఒకే స్థితిలో ఉండడం మంచిది కాదు. ఏ భేదం లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. దేవుడు అనుగ్రహించే మహిమను, ఆయనిచ్చే మహిమ మనం పొందాలి అంటే మనము ఏం కలిగి ఉండాలి? దేవుడు నమ్ముకున్నాము అన్న విధానము మనలో కనబడాలి. వీరు దేవుని బిడ్డలు అని ఎవరో చెప్పవసరంలా, మన ఆత్మ మనకు చెప్తుంది. నువ్వు ఈరోజు మంచి పని చేసావు, ఈ సమయంలో మంచి పని చేసావు, నువ్వు అబద్ధం ఆడలేదు, నువ్వు మంచిగా మాట్లాడావు, నువ్వు ఓర్చుకున్నావు అని మన ఆత్మ సంతోషంగా మన హృదయం మనకు సమాధానం చెప్తుంది. అప్పుడు దేవుడు మన ఎడల సంతోషం కలిగి ఆయన ఇంకా గొప్ప కార్యాలు చేసే దేవుడుగా ఉన్నాడు. ఆయన కూడా ఈ లోకంలో ఉన్నప్పుడు నోరు తెరవలేదు, బదులు చెప్పలేదు. మరి మనం కూడా ఆ స్థితిలో ఉండాలి. అయితే మనల్ని ద్వేషించేవారు ఎంతోమంది ఎన్నో అపహాస్యాలు చేస్తూ దూషిస్తున్నప్పటికీ మనం మాత్రం వారి మీద ఎటువంటి కోపాన్ని ఉంచుకోకూడదు. మరి దేవుడు మన యొక్క పాపాలు శాపాలను విడిపించడం విడిపించడం కొరకే ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఇలా లోకానికి వచ్చి మన యొక్క దరిద్రతను మొత్తం పోగొట్టడానికి ఆయన దరిద్రుడయ్యాడు. ఏ రీతిగా? ఆయన పండుకోవడానికి కూడా స్థలం లేదు. జన్మించినప్పుడు పశువుల తొట్టులో పరుండబెట్టారు. ఇన్ని బాధలు ఎవరి కోసం? నీ కోసం, నా కోసం, వాక్యం వింటున్న మనందరి కోసం. మరి అంతగా ప్రేమించిన దేవుణ్ణి మనము ఏం చేయాలి? అన్ని విషయాల్లో మనము ఆయన తృప్తిపరిచే విధంగా ఉండాలి. ఏ రకంగా తృప్తిపరచగలవు? నీ యొక్క నడవడిక, నీ యొక్క మాట, నీ యొక్క ప్రవర్తన, నీ క్రియల వలన, నా క్రియలు, నీ క్రియలు, మన యొక్క నడవడిక, వాక్యం వింటున్నా నేను, నువ్వు, మనందరము దేవుని యొక్క అడుగు జాడలు నడిస్తే ఆయన మనం చూసి ఆనందపడే దేవుడుగా ఉన్నాడు. మనము దేవుణ్ణి బాధ పెట్టే వారంగా ఉండకూడదు. ఎన్నోసార్లు బాధ పెట్టకూడదు అనుకుంటానే మనం బాధ పెడుతూ ఉంటాం. అంతా ఎందుకు? దేవుణ్ణి నమ్ముకున్న మనం కూడా కొన్ని పరిస్థితులను బట్టి, ఒక అనారోగ్యమే కావచ్చు, అప్పులే కావచ్చు, ఏదైనా సరే ఒక సమస్య ఉన్నప్పుడు దేవుడు ఏంటి అసలు చూస్తున్నాడా లేదా, చూడట్లేదు కదా అనుకుంటాం. కానీ వెంటనే నేనైతే తండ్రి నువ్వు చూస్తున్నావు కాబట్టి ఈ స్థితిలో ఉన్నామయ్యా అని అనుకుంటా. మరి మనం అలాగా అనుకోకూడదు, అది కూడా తప్పే. ఒక్క సెకండ్లో మన యొక్క ఆలోచన వలన దేవుణ్ణి ఇబ్బంది పెట్టే వారంగా ఉండకూడదు. ఎందుకంటే ఆయన చూచే దేవుడు, ఆయన సంతోషపరిచే దేవుడు. మన యొక్క కష్టాలు, మన యొక్క పరిస్థితులు చూసి ఆయన మన యొక్క విడుదల నిమిత్తము, ఆయన ఆ యొక్క విడుదల కాలము సమీపంగా ఉంది కాబట్టి మరి ఇంకా మనం ఇంకా సమీపంగా ఉంటే ఆయన గొప్ప కార్యాలు చేస్తాడు, మన జీవితంలో ఆనందాన్ని నింపుతాడు. మరి మనం ఏం చేయాలి అంటే మనం అన్ని విషయాల్లో మనం జాగ్రత్తగా ఉండాలి. ఏ రీతిగా జాగ్రత్త అంటే మన శత్రువుల్ని మనం క్షమించే వారంగా ఉండాలి. మన యొక్క మనం దూషించే వారిని, వెలివేసే వారిని, మనల్ని నిందల పాలు చేసేవారిని, వారి మీద మనం ఎటువంటి కక్ష పెట్టుకోకూడదు. వారి కోసం కూడా మనం ప్రార్థన చేసేవారుగా ఉండాలి. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమగల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలు అయ్యా తండ్రి. తండ్రి యేసయ్య, డెబ్బై ఏళ్ళ మార్ల మట్టుకు క్షమ క్షమాపణ క్షమించమని నువ్వు అంటున్నావు తండ్రి. మేము ప్రభా నాయన రెండు మూడు సార్లే క్షమించలేని పరిస్థితిలో ఉన్నాం, దయతో క్షమించండి. ఈ రోజు నుంచి, ఈ సమయం నుంచి ప్రభా తండ్రి, మా శత్రువుల గురించి, మమ్మల్ని దూషించే వారి గురించి మేము కూడా ప్రార్థన చేయడానికి మాకు శక్తిని ప్రసాదించండి. వాక్యం వింటున్న మమ్మల్ని అందరినీ ఆశీర్వదించండి అయ్యా. కృపగల దేవుని కృపను బట్టి వందనాలు చెల్లించుకుంటున్నా ప్రభుని ప్రియరక్షకుడు అనే క్రీస్తు వారి నామంలో అతి వినయముగా బ్రతిమలాడి వేడుకొంచున్నాను తండ్రి. ఆమెన్. ప్రైజ్.